మేము పట్టలేము తిట్టలేము ఏమీ చేయలేము ఇది దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుక్కునిపోయి పెట్టేస్తాను நீண்ட வண்டே இல்லை நேச மரம் குஞ்சுலேயே அந்த கூட நேன் பணிஷ் Claro, <coughs> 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 yeah, no. తల్లిదండ్రులారా మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ కట్టకపోతే మీ స్కూల్కి పంపించడం వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకి పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు इध विज्ञप्ति ओके